ఓ పెద్ద మనిషి చూడు.
జై కాంగ్రెస్! నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్ ఐక్యత రావాలి. ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రావాలి. ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఇవాళ మా మానుకోట ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళి నాయక్ గారికి మంత్రి పదవి రావాలని మహబూబాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే ఫాలోవర్స్, ఎమ్మెల్యే అభిమానులు ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ముత్యాలమ్మ తల్లి ఈ గుడి ముందు వంద నూట ఒక్క కొబ్బరికాయలతోటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం ఎంతో ఏదో చాలా విధాలుగా మరి వెనుకబోయిన ఈ ప్రాంతాన్ని మరి అభివృద్ధి చేయడం కోసం ఒక ఎమ్మెల్యే హోదాలో ఇక్కడ ప్రజలు సృష్టించుకున్న నాయకునిగా వాళ్ళు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మరి పోయిన సంవత్సరము ఈ సంవత్సరం కూడా కొన్ని వందల కోట్ల నిధులు తీసుకురావడం రాకుండా చాలా కోట్ల నిధుల కోసం ప్రతిపాదనలు పంపి తనకున్న పరిధి లోపల యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా పనిచేస్తుంటే డాక్టర్ మురళి నాయక్ గారికి మంత్రి పదవి వచ్చేటైతే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందే విధంగా ఉంటుంది. మరి విద్యాపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వ్యవసాయ పరంగా కావచ్చు, పర్యాటక క్షేత్రంగా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మరి ఎక్కువ నిధులు రావాలంటే మరి తప్పకుండా వారికి మంత్రి పదవి రావాలని మేము అందరం కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి గిరిజన కోటా లోపల ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మా మురళి నాయక్ గారికి మంత్రి పదవి వస్తుందని మరి అందరం అను కోరుకుంటున్నాం. అందులో భాగంగా ఇవాళ నూట ఒక్క కొబ్బరికాయలతోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ప్రాంతం మంత్రి హోదా లోపల అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ మంత్రివర్గ విస్తరణ కోసం అందరూ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు ఏ ప్రయత్నాలు చేసినా కూడా మానుకోట ముత్యాలమ్మ తల్లి చాలా పవర్ఫుల్. మా అమ్మ దీవెనలు కనుక ఉన్నట్టయితే తప్పకుండా విజయం సాధిస్తాం. పోయినసారి కూడా మరి అమ్మ దీవెనలతోటి యాభై వేల పైచిలుకు మెజారిటీతోటి మేము గెలవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మంత్రి పదవి వస్తుందని చెప్పేసి అమ్మవారు కూడా ఆశీస్సులు మాకు అందజేయడం జరిగింది. ఈ ఆశీస్సుల ద్వారా మరి వారికి మంత్రి పదవి వచ్చి ఈ మానుకోట కావచ్చు, ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి, అందరూ సంతోషంగా ఉండాలని ఇలా మేము పార్టీలు అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. Thank you.
ఈరోజు మరి డాక్టర్ మురళీ నాయక్ గారు మరి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ వచ్చిందో మరి ఆ రోజు కూడా ఇక్కడనే బీఫామ్ ఇక్కడ ముత్యాలమ్మ తల్లికి పూజలు చేసి ఇక్కడ మొక్కు మొక్కుకొని ఇలా ఆ రోజు నామినేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే మానుకోట నాకు మానుకోట ప్రజలు అంటే నాకు చాలా ఇష్టపడి గౌరవపడి ఇలా అందరూ కష్ట సుఖాలు అందరితో పాలనలో పాలు పంచుకుంటూ నాకు ఇవాళ మానుకోట ప్రజలు ఈ మానుకోట చరిత్రలో ఇంతవరకు యాభై వేల ఓట్ల పై మెజార్టీతో గెలిచిన చరిత్ర లేదు. ఎందుకంటే ఈ ముత్యాలమ్మ తల్లి ఏదైతే తలుచుకుంటారో అదే ప్రకారంగా నడుస్తుంది. మరి అదే ప్రకారంగా మరి మా ఎమ్మెల్యే గారు యాభై ఒక వెయ్యి పై చిలుకు మెజార్టీతో గెలవడం జరిగింది. మేము ఈ రోజు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభిమానులం మరి ఎస్టీ కోట నుండి మరి మా యువకుడు, మరి డాక్టరు, యువ నాయకుడు, మరి చిన్న చిన్నతనంలో మరి వారికి ఎమ్మెల్యే ఫస్ట్ ఫస్ట్ బీఫామ్ రావడం మరి ఈ మానుకోటకు యాభై ఒక మెజార్టీతో గెలవటం మరి సంతోషంగా ఉంది. అందుకోసమే ఈ మంత్రివర్గంలో సమావేశాలు మంత్రి పదవి వస్తుందని కూడా మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులో ఉత్సాహంగా ఇలా నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి పాల్పంచుకుంటున్నాం.